కాపాడావు, సంరక్షించావు తండ్రి. నీ కనుదృష్టి ఉంచి కాపాడావు నాయన. నిన్ను కాపాడువాడు కొనుకడని, నిద్రపోడని, నిత్యము కాపాడే దేవుడు నీవని అను నిత్యము అనుక్షణము మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. నీకు స్తోత్రాలు నాయన. చేసిన మేలులను బట్టి, చేసిన మహోపకార్యములను బట్టి మీకు వందనాలు నాయన. దేవా, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయగలిగిన దేవుడు నాయన. నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాను. బలహీనులను బలపరిచే దేవుడు అయ్యా, నీ శక్తిని అనుగ్రహించే దేవుడు, నీ కనుదృష్టి ఉంచి కాపాడేవాడు అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. దినమంతట్లో తోడుగా ఉండి నడిపించండి, మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని బలపరచండి, భద్రపరచండి, సహాయం చేయండి. ప్రతి విధమైన కీడు నుండి తప్పించండి ప్రభా. మా మార్గములన్నింటిలో తోడుగా ఉండండి, మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి, మా ప్రయత్నముల్లో తోడుగా ఉండండి ప్రభా. దేవ, ప్రతి విషయంలోనైనా తోడై ఉండి కాపాడి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీవే నా దేవుడు ప్రభా. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించెదను ప్రభా. తండ్రి నాయనా ప్రభా, నీ కనుదృష్టి ఉంచి కాపాడము తండ్రి. నీ ప్రియ బిడ్డలు ప్రభా నీ కృప కొరకు కనిపెడుతూ ఉన్నారు నాయన. దేవ, వారికి సహాయం చేయండి ప్రభా. తండ్రి, తమ్ముడు తోడుగా ఉండండి ప్రభా. దేవా నా తండ్రి ప్రభా నాయన, ప్రియ బిడ్డనైనా జన కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ, ఉద్యోగం కొరకు కనిపెడుతూ ఉన్నారు దేవా నాయన. కాల్ లెటర్ కోసం ఎదురు చూస్తూ ఉండగా ప్రభా, మీరే మీ సహాయాన్ని అనుగ్రహించి ప్రభా, అక్కడ అధికారులను మీరు దర్శించండి ప్రభా. దేవ, ప్రియ బిడ్డను ఆశీర్వదించమని, నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా తండ్రి, నీ చిత్తానుసారమైన జీవితాన్ని బిడ్డకు దయచేయండి, తోడై ఉండండి, కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. దేవా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా. బిడ్డ కష్టపడి చదువుకున్న దానికి అయినా ప్రభా, ప్రతిఫలంగా ప్రభా బిడ్డకు అనుగ్రహించిన ఉద్యోగం బట్టి మీకు వందనాలు. దేవా, ఎదురు చూస్తున్న దేవా ఆఫర్ లెటర్ కోసం ప్రభా, దేవా మీరే సహాయాన్ని దయచేసి ప్రభా, దేవా మీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. నా ప్రభా, సహోదరుడికి రావాల్సిన పెన్షన్ విషయంలో సహాయం చేయండి దేవా. మీరే తోడుగా ఉన్నైనా ఆ పెన్షన్ త్వరగా రావటకు దేవా నా ప్రభా అధికారులు మీరు ప్రేరేపించి ఆటంకాలన్నింటిని తొలగించినైనా ఆ పెన్షన్ పొందుకోవటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. సహోదరి నైనా ఇంటి విషయంలో కూడా తోడుగా ఉండండి ప్రభా. గృహ నిర్మాణం చేసుకుంటూ మధ్యలో ఆగిపోయి ఉండగా ప్రభా, దేవా వాటిని మరలా కొనసాగించుటకు శక్తినివ్వండి దేవా.
మీరే ప్రభా గృహమును నిర్మించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కనుదృష్టి ఉంచి కాపాడండి. ప్రియ బిడ్డలను దీవించండి, తోడయండి, కాపాడి నీ చిత్తంలో ప్రభా బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మా ప్రియ సహోదరులకు తోడుగా ఉండండి, మా ప్రియ సహోదరులకు తోడుగా ఉండండి నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ కృప కొరకు కనిపెడుతూ ఉన్నారు నాయన. నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. నీ సన్నిధి కాంతిని ఉదయింపచేసి దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా నా ప్రభా, దేవా ఇంతవరకు మీ కృపను చూపారు, ఇంతవరకు తోడై ఉన్నారు, ఇంతవరకు కాపాడారు, ప్రాణమిచ్చి మమ్మల్ని కొన్నారు. మా ప్రాణమైన దేవానికి స్తోత్రాలు నాయన. నైనా కుడివైపుకైనా ఎడమ వైపుకైనా తొలగిపోకుండా నా ప్రభా నీపైనే ఆనుకుని నీ చిత్తమును చేయుట ప్రభా మాకు ఆశీర్వాదం కనుక ప్రభా నీ చిత్తమును మేము నడువుటకు సహాయం చేయండి ప్రభా. నీ ఆత్మతో నడిపించండి ప్రభా. దేవా మా దేశ ప్రజలను కాపాడండి, దేశ ప్రజలకు ఆహారంను దయచేయండి ప్రభా. కరువు నుంచి కాపాడండి ప్రభా, విపత్తుల నుండి కాపాడండి ప్రభా. దేవా ఉగ్రత నుండి తప్పించండి ప్రభా. దేశ నలుమూలలని శాంతిని సమాధానమును దయచేయండి ప్రభా. ప్రజలందరికీ నెమ్మదిని దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. ఆత్మీయ విషయముల్లోనైనా బిడ్డలు రక్షించబడి బాప్తిసం తీసుకుని ప్రభా నీ కనుదృష్టి అయా ప్రభ కలిగిన వారు జీవించలాగున, నీపైన దృష్టి ఉంచి వారు బ్రతుకులాగున, వారి జీవితకాలం ప్రభ కొనసాగింపబడలాగున సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. బిడ్డకు తోడుగా ఉండండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా నా ప్రభా, దేవ ఎంతో మంది నాయన సొంత గృహాలు లేని వారు ఉన్నారు, కనికరించండి నాయన. గృహాలు లేని వారికి గృహములను దయచేయండి ప్రభా. నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాను నాయన. సొంత ఇళ్ళను దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి. నిర్మాణంలో ఉన్న గృహాలు సంపూర్తి కావటకు సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. మీ హస్తములతో మీరు నిర్మించిన గృహంలో శాంతి సమాధానం కలుగుతుంది కనుక ప్రభా మీరే తోడైండి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. భార్య భర్తల మధ్య సఖ్యతను దయచేయండి. తల్లిదండ్రులకు బిడ్డల మధ్య ఐక్యతను, ఏకమనసును, ఏకాత్మను దయచేయండి. దేవా నా ప్రభా నాయన అత్త కోడల మధ్య సమాధానం దయచేయండి ప్రభా. దేవానాయన తండ్రి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి. ఈనాడు వివాహ వ్యవస్థనైనా విచ్ఛిన్నపోయే దిశగా ఉంది దేవ. ప్రతి దానికి విడాకులు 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 అనే దానికి రోడ్డుకి ఎక్కుతూ కోర్టులకు ఎక్కుతుండగా ప్రభా మీరే ప్రభా తోడై ఉండండి. నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. బిడ్డల జీవితాల్లో మేలు చేయండి, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను ప్రభా. నా దేవానికి స్తోత్రాలు, నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ కృప కొరకు కనిపెడుతున్నాం. కుటుంబాలను నిర్మించండి ప్రభా, నిర్మించమని వేడుకుంటున్నాను నాయన. అయ్యా కుటుంబాలను పోషించుకుంటకు బిడ్డలకు సరైన జీవనోపాధిని దయచేయండి. చేస్తున్న ఉద్యోగాల్లో నీ కనుదృష్టి ఉంచి కాపాడండి.
చేస్తున్న వ్యాపారంలో నీ కనుదృష్టి ఉంచి కాపాడండి. చేస్తున్న జీవనోపాధి సంబంధమైన ఏ పనైనా కావచ్చు, అది వ్యవసాయం కావచ్చు, దేవానైనా వ్యాపారములు కావచ్చు, ఉద్యోగములు కావచ్చు, దేవా వాహనాలు నడుపుతూ కావచ్చు, దేవా ఏ వృత్తి చేస్తున్నా చేతి పని కావచ్చు, ఏ పనిలో అయినా తండ్రి మీరే తోడుగా ఉండి ఆ కుటుంబాలను పోషించమని కాపాడమని వేడుకుంటున్నాను ప్రభా. నా దేవానికి స్తోత్రాలు. మా ప్రియ బిడ్డలను దీవించండి ప్రభా. ప్రియ బిడ్డలకు తోడుగా ఉండండి. జీవనోపాధి లేని వారిగా ఉండటానికి వీల్లేదు నాయన. ప్రతి ఒక్కరిని పోషించండి, ప్రతి ఒక్కరి అవసరత తీర్చమని వేడుకుంటున్నాను. ఆర్థికంగా చితికిపోతూ అప్పుల ఊబిలో చిక్కుకుని ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి నాయన. వారి సమస్యల నుంచి విడిపించండి నాయన. ఆర్థిక అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అప్పుల ఊబిలో నుంచి నైనా విడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ ఆత్మతోనైనా నింపమని, నీ ఆత్మ చేత నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించే దేవుడు నాయన. నా ప్రభా, మా ప్రియ బిడ్డలందరూ రక్షించబడాలి. కుటుంబాల్లో దేవా రక్షణ ఆనందము గానముగా నాయన దేవానాయన సునాదము వినిపించాలి నాయన. సహాయం చేయండి నా ప్రభ. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమై ఉండగా ప్రభా, దేవా ఎంతోమంది బిడ్డలకు ప్రభా నాయన గర్భఫలం లేక దేవానాయన నీ వైపు చూస్తున్న బిడ్డలను కనికరించి నాయన వారికి చక్కటి బిడ్డలను అనుగ్రహించమని, మొదటి సంవత్సరం ఈ దినమకల్లా వారి చేతిలో పండంటి బిడ్డల ఉండులాగా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నా ప్రభా నీకు స్తోత్రాలు నాయన. చదువుకుంటున్న బిడ్డలకు తోడుగా ఉండండి, నీ జ్ఞానమును దయచేయండి. వారి ఆర్థిక అవసరతలు బిడ్డలకు తీర్చండి నాయన. ఫీజులు కట్టుకున్నట్టుకునైనా వారి తల్లిదండ్రులకు శక్తిని ఇవ్వమని వేడుకుంటున్నాను తండ్రి. బిడ్డల క్రమం కలిగి చదువుకుంటకు మంచి జ్ఞానమును దయచేయండి, మంచి పరిస్థితులను దయచేయండి, మంచి ఎన్విరాన్మెంట్స్ని దయచేయండి ప్రభా. బిడ్డలకు చదువుకుంటుండగా నైనా స్కూలింగ్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీ చదువులు కావచ్చు నైనా దేవా అన్ని విషయాల్లో తోడుగా ఉండి బిడ్డలకు సహాయాన్ని అనుగ్రహించి ఆశీర్వదించమని హెచ్చించమని వేడుకుంటున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు తోడుగా ఉండి జ్ఞానమును దయచేయమని వేడుకుంటున్నాను. బిడ్డలనైనా ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి కనిపెడుతున్నారు ప్రభా. గవర్నమెంట్ వారిని ప్రేరేపించి నోటిఫికేషన్స్ రావటకు, దేవ ఉద్యోగాలు పొందుకుంటకు, బిడ్డలు ఆశీర్వదించబట్టకు, నీ నామ మహిమార్థమై ప్రియ బిడ్డలు జీవించుటకు సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మేలు చేయండి ప్రభా. వివాహం అన్ని విషయంలో ఘనమైందని సెలవిచ్చావు ప్రభా. ప్రియ బిడ్డల జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. సహాయాన్ని అనుగ్రహించండి నాయన. మంచి జీవిత భాగస్వామిని బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నా ప్రభా నీ చిత్తంలో నీ ఏర్పాట్లో వారి జీవితాల్లో మేలు చేయమని వేడుకుంటున్నాను నాయన. యేసయ్యా మీకు స్తోత్రాలు నాయన. ఆర్థికంగా చితికిపోతూ అప్పుల ఊబిలో చిక్కుకుని నాయన అల్లాడిపోతున్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాను నాయన. పెంట కుప్పపై నుంచి లేవనెత్తినైనా ఉన్నత స్థాయిలో హెచ్చించే దేవుడు నాయన. మా ప్రియ బిడ్డల జీవితాలను ప్రభా ఆశీర్వదించి హెచ్చించమని, ప్రతి అప్పు నుంచి, ప్రతి ఆర్థిక సమస్య నుంచి, ప్రతి ఇరుకు నుంచి, ప్రతి ఇబ్బంది కొలిమిలో నుంచి నా తండ్రి మా ప్రియ బిడ్డలను కాపాడమని దీవించమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. యేసురాజానికి వందనాలు, యేసురాజానికి స్తోత్రాలు, యేసురాజా మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నీ చిత్తంలో, నీ ఏర్పాట్లో, నీ ఉద్దేశంలో సఫలీకృతం చేయమని నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను నాయన. యేసయ్యా నీకు వందనాలు. అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు నాయన, ఎందరో ప్రభా నాయన హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. నా బిడ్డ అయా ప్రభా, ఆ బిడ్డలను ప్రభా స్వస్థతలను దయచేయండి నాయన. ఆ బిడ్డలకు ప్రభా శక్తినివ్వండి ప్రభా. దేవా దిక్కులేని వారిని ఆదరించేవాడు నీవే కదా ప్రభా, దారి చూపించేవాడు నీవే కదా ప్రభా, సహాయం చేయవాడు నీవే కదా ప్రభా. అయా ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఏ బలహీనతతో ఉన్నారు, ఏ శారీరక సమస్యతో ఉన్నారు నా ప్రభా, అరికాలు మొదలుకుని ప్రభా నడి నెత్తి వరకు మీరు ముట్టండి ప్రభా. దేవా నీ చిత్తం లేనిదే ప్రభా ఒక వెంట్రుక తెలుపైనను నలుపైన కాదు కనుక ప్రభా, మీరే ప్రభా బిడ్డలను దర్శించి చక్కటి ప్రభా ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. క్యాన్సర్తో బాధపడుతున్న వారికి స్వస్థతనివ్వండి, హెచ్ఐవితో బాధపడుతున్న వారిని స్వస్థత దయచేయండి, టీబీతో బాధపడుతున్న వారికి స్వస్థతను దయచేయండి ప్రభా. తల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థతపరచండి ప్రభా. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి ప్రభా. గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి నాయన. దేవా నా కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి నాయన. నాయన ప్రభా లివర్స్ని ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. దేవా నాయన బ్రీతింగ్ సమస్యల నుంచి, దేవ శ్వాసకోశ వ్యాధుల నుంచి, దేవా కీళ్ళ నొప్పులు కావచ్చు, ఎముకల నొప్పులు కావచ్చు, వెన్నుపూసలు కావచ్చు, ప్రతి భాగాన్ని మీరు ముట్టండి నాయన. ప్రతి అవయవాన్ని మీరు ముట్టండి ప్రభా, ప్రతి పార్ట్ మీరు ముట్టండి ప్రభా. నాయన స్వస్థపరిచే దేవుడు నీవే ప్రభా. బిడ్డలు స్వస్థత కోసం కనిపెడుతుండగా ప్రభా మీరే ఆరోగ్యాన్ని దయచేయమని, మీరే మీ నామ మహిమ కొరకునైనా నీ గొప్ప కార్యములు ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా. నా తండ్రి నైనా నీ కొరకు కనిపెడుతున్నారు ప్రభా, నీ కృప కొరకు కనిపెడుతున్నారు ప్రభా, నీ సహాయం కొరకు కనిపెడుతున్నారు ప్రభా. గొప్ప కార్యములు బిడ్డల జీవితాల్లో జరిగించండి, నీ శక్తి కలిగిన కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగించండి ప్రభా. మేలుతోనైనా హృదయాలను తృప్తిపరిచినైనా నీ గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభా ప్రియ బిడ్డలకు అనుగ్రహించి కాపాడమని, సహాయాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఏ సమస్యలో ఉన్నా, ఏ పాపపు ఊబిలో ఉన్నా, ఏ శారీరక ఏ ప్రభా అనారోగ్యంతో ఉన్న మీరే లేవనెత్తమని వేడుకుంటున్నాను ప్రభా. బంధింపబడిన వారికి విడుదల కలగజేసే దేవుడు నాయన. ఆనాడు నాయన సమాధుల్లో బంధించబడిన వాడిని ప్రభా మనుషులు ఎవరూ బాగు చేయలేకపోయారు ప్రభా. బాగు చేసిన దేవుడు నీవే ప్రభా, బాగు చేసిన దేవుడు నీవే నాయన. నా తండ్రి ప్రభా ప్రియ కుటుంబాలను బాగు చేయండి ప్రభా. ప్రతి కుటుంబం బాగు చేయబడాలి. త్రాగుబోతు మార్పు చెందాలి, వ్యభిచార కూపంలో చిక్కుకున్న వారు మార్పు చెందాలి, అపవిత్రాత్మల చేత బంధించబడిన వారు విడుదల పొందాలి ప్రభా. ఏ వ్యసనంలో బంధించబడినా అది త్రాగుడు కావచ్చు, వ్యభిచారం కావచ్చు, సిగరెట్ కావచ్చు, గుట్కా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, గుడుంబ కావచ్చు నైనా ఏ వ్యసనం అయినప్పటికీ ప్రభా బాగు చేసే దేవుడు నీవు మాత్రమే ప్రభా. ఒక మనిషిని మార్చగలిగిన శక్తివంతుడు నీవే ప్రభా. ఒక మనిషిని మార్చగలిగిన శక్తి కలిగిన వాక్యం నీ వాక్యము ప్రభా. దేవా, మనిషిని మనిషి మార్చలేడు ప్రభా. మనిషిని మార్చగలిగిన దేవుడు నీవే నాయన ప్రభా. పాపిష్టి హృదయాన్ని తీసివేసి మాంస హృదయాన్ని ఇచ్చే దేవుడు నీవే నాయన. పరిశుద్ధమైన హృదయాన్ని దయచేసే దేవుడు నాయన ప్రభా. సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని హృదయాల్లో కఠినత్వాన్ని తొలగించండి ప్రభా. శిలువలో నువ్వు చేసిన త్యాగాన్ని, నీ యాగమును అయా, నీ బలియాగమును గుర్తెరిగి ప్రభా బిడ్డలు నీ వైపు చూసి నీ కృప కొరకు కనిపెట్టులాగిన సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, బంధింపబడిన వారికి విడుదలను దయచేయండి ప్రభా. ఏ సమస్యల్లో, ఏ నిరాశలో, ఏ నిస్పృహల్లో, ఏ దయా లేమిలో బిడ్డలు ఉన్నారో నా ప్రభా, నిన్ను కాపరిగా కలిగి ఉంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని నీ వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రభా, ప్రతి విషయంలో ప్రభా నీ పైన ఆనుకుని జీవించలాగా సహాయం చేయండి ప్రభా. అతడు చేయునదంతయు సఫలమగునని ఈ దినం వాగ్దానం చేస్తున్నావు ప్రభా. అయినా ప్రభా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రం ముందు దివారాత్రము ధ్యానించుతూ దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని సెలవిచ్చావు ప్రభా. అతని నీటి కాలంలో ఎవరు నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. దేవా, నీ చిత్తంలో బిడ్డలను ఆశీర్వదించండి, నీ చిత్తంలో బిడ్డలను దీవించండి నాయన. ఈ దినమంతట్లో తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి, ప్రయత్నంలో తోడుగా ఉండండి నాయన, ప్రతి పనిలో తోడుగా ఉండండి నాయన, ప్రతి విధమైన కీడు నుండి తప్పించండి ప్రభా. ప్రతి ఒక్కరిని పోషించమని వేడుకుంటున్నాం ప్రభా. నీ కనుదృష్టి నుంచి కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. నీ చిత్తంలో సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కృపను చూపమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కనుదృష్టి నుంచి కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. సహాయము చేయువాడు నీవే, ఆదరించువాడు నీవే, ఆశీర్వదించువాడు నీవే, ఉన్న స్థితిలోంచి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించువాడు నీవే ప్రభా. ఈ దినమంతట్లో తోడుగా ఉండి కుటుంబాలను కట్టమని, ఆరోగ్యాన్ని దయచేయమని, ఆత్మీయంగా బలపరచమని, దేశ సరిహద్దులను విశాలపరిచిన ఆయన దీవించి ప్రజలందరికీ మేలు చేయండి. ప్రతి విధమైన కీడు నుండి తప్పించండి. సేవ చేస్తున్న సేవకులను, విశ్వాసులను కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతట్లో పరిచర్యలు నాయన తోడైండి. మాకు ఇచ్చిన పరిచర్యను దీవించండి, అంచెలంచెలుగా ఆశీర్వదించండి. SPACE GOSPEL MINISTRIES ఇండియా పరిచర్య మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరే మీ హస్తాల్లోకి తీసుకుని ప్రభా ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి పరిచర్యను అయా సరిహద్దులను విశాలపరిచి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. నీ కృపను చూపి ప్రభా, నీ సన్నిధి కాంతిని ఉదయింపచేసి ప్రభా, నీ సాక్షులుగా నిలబెట్టి ప్రభా నీ కృపలో వర్ధిలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నాయనా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మీ దీవెనలు సమృద్ధిగా దయచేయండి ప్రభా. నీ చిత్తము మా జీవితాల్లో జరిగించి ఆశీర్వదించి ప్రభా, మీ నామ ఘనత కొరకునైనా మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని మీరే సహాయం చేసి దీవించమని మీ కృపను అయా మా ఎడల చూపినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవ, ఈ దినమంతట్లో మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి పరిచర్య విషయంలో మేము తీసుకున్న ప్రతి నిర్ణయంలో తోడుగా ఉండి మీ సహాయాన్ని అనుగ్రహించి కాపాడండి ప్రభా. నలు దిశలా నెమ్మదిని దయచేయండి ప్రభా. ఆర్థిక అవసరతలు తీర్చండి ప్రభా. దేవా, ఆత్మీయంగా బలపరిచిన ఆయన దేవానైనా నీ శ్రేష్టమైన నీ జ్ఞానము చేత మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం ప్రభా. యేసురాజా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. యెరూషలేము ప్రాకారంలోనైనా నెమ్మదిని దయచేయండి ప్రభా. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అన్న రీతిగా ప్రభా, మాయా ప్రభా రక్షింపబడని యూదా జనాంగాన్ని ఇంకా రక్షణలోకి నడిపించండి ప్రభా. మా దేశ ప్రజలను రక్షణలోనికి నడిపించండి ప్రభా. మా ప్రజలందరికీ రక్షణ అనుగ్రహించండి ప్రభా. మా ప్రజలందరికీ రక్షణ అనుగ్రహించండి ప్రభా. మీరే తోడయుండి కాపాడండి ప్రభా. మీరే మీ కృపను చూపమని వేడుకుంటున్నాం తండ్రి. నశించిపోతున్న ఆత్మల కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడు అయ్యా, నశించిపోతున్న ఆత్మల కొరకు నీ ప్రాణమును వెల చెల్లించిన దేవుడు ప్రభా. ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి ప్రభా, ఎందరో నశించిపోతున్నారు ప్రభా. పాపపు మోజులో ప్రభా లోకాన్ని వెతుకుతూ ఎందరో నశించిపోతున్నారయ్యా. రక్షించే దేవుడు నీవేనాయన, సహాయం చేసే దేవుడు నీవేనాయన. ఈ దినమునైనా ప్రతి బిడ్డను దర్శించండి. ప్రియతల్లులు ప్రార్థన చేస్తున్నారు, ప్రియతండ్రులు ప్రార్థన చేస్తున్నారు, కుటుంబంలో బిడ్డల రక్షణ కొరకు కనిపెడుతున్నారు. నా ప్రభా నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా. నేను ప్రతి కుటుంబంలోనైనా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షించబడలాగిన సహాయం చేయండి. ప్రతి ఒక్కరు రక్షించబడి బాప్తిసం తీసుకుని నిన్ను వెంబడించలాగిన సహాయం చేయండి. రక్షించబడి ఇంకా లోకానుసారంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరు ప్రభ ఆ వాంతు విడవబడిన స్థితిలోంచి మరలా మరలా నీ వైపు తిరిగినైనా బుద్ధి తెచ్చుకుని ప్రభ నిన్ను వెంబడించలాగిన సహాయం చేయండి ప్రభ. సత్యం నుండి ఎంతోమంది తొలగిపోతున్నారు ప్రభ, సహాయం చేయండి నాయన. దేవ వారిని ప్రభ నిజమైన దేవుడు నీవే అని తెలుసుకునేలాగిన సహాయం చేయండి ప్రభ. నాయన ప్రభ యెరికో గోడలను కూల్చివేయవాడు నీవే నాయన. ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడు నీవే నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభ. మా ప్రియ బిడ్డల జీవితంలో ఎన్నో యెరికో గోడలు ఉన్నాయి, ఎన్నో కఠినమైన సమస్యల గుండా వెళ్తున్నారు, కఠినమైన ఊబిలో గుండా వెళ్తున్నారు, గాఢాంధకార లోయల్లో గుండా వెళ్తున్నారు. సహాయం ఎక్కడి నుండి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. నా ప్రభ కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, సహాయం ఎక్కడి నుండి వచ్చును? సహాయాన్ని ఇచ్చేవాడు నీవే కదా ప్రభ. నీ కనుదృష్టి ఉంచి కాపాడువాడు నీవే కదా ప్రభ. నీ కృప చూపువాడు నీవే కదా ప్రభ. నేను నీ కనుదృష్టి ఉంచి సహాయం చేయువాడు నీవే కదా ప్రభ. ప్రియ బిడ్డల జీవితాల్లో మేలు చేయండి ప్రభ. నీ సహాయం కోసం కనిపెడుతున్న బిడ్డల జీవితాల్లో మేలు చేయండి ప్రభా. నేను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. అద్భుతాలు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. దేవా నైనా ప్రభా, వారి హృదయంలో వాక్యము ఉండాలి ప్రభా. వాక్యము ఏలుబడి చేస్తున్నప్పుడు ప్రభా, వాక్యము వారి హృదయాల్లోనైనా పనిచేస్తున్నప్పుడు ప్రభా, వారిలో ఉన్న ప్రతి విధమైన సాతాను సంబంధమైన ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి. వారి జీవితం ఫలిస్తుంది, ఆశీర్వాదకరంగా మారుతుంది, అనేకులకు దీవెనకరంగా మారుతుంది. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కనుక అతడు చేయని ప్రతి పనిలోనైనా వర్ధిల్లాడు. మా ప్రియ బిడ్డలకు నాయన మీరు తోడుగా ఉండండి. నేను ఈ దినము తలపెట్టిన ప్రతి పనిలో విజయం పొందుకోవాలంటే నీ తోడు కావాలి నాయన. దేవా నీ తోడు కావాలి. నీ తోడు ఉండాలంటే మేము పాపంలో బ్రతుకుతూ ఉంటే నువ్వు సహాయం చేయలేవు నాయన. మాలో ఉన్న ఏ పాపమైనను ఏ అపవిత్రతైనా మాలో ఏలుబడి చేయకుండా అయ్యా దేవా మీరే మా హృదయాన్ని ఏలండి ప్రభా. మా హృదయంలో రాజుగా ఉండండి ప్రభా. మా హృదయంలో రాజుగా ఉండండి నాయన. మమ్మల్ని నడిపించండి ప్రభా. మమ్మల్ని బలపరచండి నాయన. మాకు సహాయం చేయండి ప్రభా. నీ కనుదృష్టి నుంచి మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడని సెలవిచ్చావు ప్రభా. నిత్యము కాపాడుతూ ఉన్నావు, నిత్యము కాపాడుతూ ఉన్నావు నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీ కనుదృష్టి మాపై ఉంచినందుకు నీకు స్తోత్రాలు నాయన. అబ్రహాము వలె లోకాన్ని విడిచినైనా నిన్ను వెంబడించే జీవితాన్ని మాకు దయచేయండి.
నేను హనోకు వలె నీతో కలిసి నడిచే జీవితాన్ని దయచేయండి. నోవాహు వలె నీ కృపను పొందుకుని ప్రభా నీ చిత్తం మేము చేయలాగిన సహాయం చేయండి. పాపిష్టి లోకానికి వేరుగా పరిశుద్ధంగా మేము జీవించలాగిన కృప చూపమని వేడుకుంటున్నాను నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా, వందనాలు ప్రభా. దేవా మేషాకు వలె, షద్రకు వలె, అబేద్నెగో వలె, దేవా నా ప్రభ దానియేలు వలె, దేవా యోసేపు వలె, దేవా నాయన పరిశుద్ధత కలిగి దేవా నాయన ప్రభ ప్రార్థన విషయంలో రాజీ పడకుండా నాయన ముందుకు కొనసాగే జీవితాన్ని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. పలుమార్లు తప్పిపోయాం ప్రభ, పలుమార్లు నిన్ను విడిచిపెట్టి పాపం చేసిన వారం ప్రభ. దేవా ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని పరిశుద్ధపరచండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి, నీళ్ళు వెళ్ళ మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభ. అరి కాలు మొదలుకుని నాడి నెత్తి వరకు నీ రక్తంలో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న పాపమే కదా అని నిర్లక్ష్యం చేస్తున్నాను, ఆ చిన్న పాపం కూడా నాలో మాలో ఏలుబడి చేయడానికి వీల్లేదు నాయన. దేవా మేము ప్రత్యేకంగా జీవించాలి నాయన. దేవా మమ్మల్ని ప్రత్యేకపరచండి ప్రభా, ప్రత్యేకపరచండి ప్రభా. అనునిత్యము అనుక్షణము ప్రతి పనిలో నీ పైన ఆనుకుని మేము నాయన ముందు కొనసాగుటకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నీ కనుదృష్టి మా పైన నిలిపిన దేవానికి స్తోత్రాలు, నీ కనుదృష్టి మా పైన ఉంచి మమ్మల్ని కాపాడిన దేవానికి స్తోత్రాలు నాయన. నాయన సీయోనులో మమ్మల్ని ఆశీర్వదిస్తున్న దేవానికి స్తోత్రాలు. మాతో ఉన్న దేవ, మా కొరకు ఈ లోకానికి వచ్చిన ఆయన ప్రాణమునిచ్చిన దేవానికి స్తోత్రాలు. విలువలేని మాకు విలువనివ్వాలని, విలువైన జీవితం మేము జీవించాలని మా రక్షణ కొరకు ప్రాణ త్యాగం చేసిన దేవానికే స్తోత్రాలు. ఈ దినమంతట్లో తోడైండి నడిపించండి ప్రభా. నీ ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మాకు దయచేయండి. నీ కృపతోనైనా మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధి కాంతిని ఉదయింపచేసిన ప్రతి విషయంలో తోడైండి సహాయం చేయండి. ఎస్జిఎం ప్రార్థనా మందిరం విషయం పట్ల నేను నిశ్చితం నీ ప్రణాళిక చాలా ఉన్నతమైనది ప్రభా. నిలువ నీడలేక నాయన స్థలం దొరక్క ప్రభా, దేవానాయన అనేక మంది చేత ఇక్కడ స్థలం లేదు, ఇక్కడ ఆరాధించుకోకూడదని గెంటి వేయబడినప్పుడు ప్రభా, నా ప్రభా తండ్రి మీరే స్థలమును చూపించినైనా నిన్ను ఆరాధించుకునే స్థలాన్ని అనుగ్రహించారు. అందును బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఆ స్థలంలో నిన్ను మహిమపరుస్తూ నిన్ను స్తుతిస్తూ నీ సాక్షులుగా అయ్యా మేము జీవించటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడు అయిన దేవానికి స్తోత్రాలు. నీ మహిమతో నాయన మందిరమును నింపండి, నీ ప్రసన్నతతో మహిమను నింపండి నాయన. నీ సన్నిధి కాంతిని ఉదయింపచేసి నిత్యము మమ్మల్ని ప్రకాశింపచేసి దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకే స్తుతులు చెల్లిస్తున్నాను, మీకే వందనాలు చెల్లిస్తున్నాను, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మీ ఆత్మచేత నడిపించిన ఆయన మీరే దీవించమని, ఫలింపచేసి ఆశీర్వదించమని దేవ మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండి కాపాడినైనా అందరి విషయమై ప్రభు మేము తీసుకునే ప్రతి నిర్ణయం మీరుండి సహాయం చేయమని, మీ చిత్తమే మా జీవితాల్లో జరిగించి ఆశీర్వదించి అంచెలంచెలుగా విస్తరింప చేయమని ప్రియ బిడ్డలనైనా ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన అవసరాలు కనిపెడుతున్నారు. మీరే సహాయం చేసి ఆశీర్వదించి ప్రభ దీవెనకరంగా వారి జీవితాలను ఫలింప చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసునామములో ఈ ప్రార్థనా విన్నపములు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీదం వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దానముల్ ఇమ్మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవా, కృమ్మరించుము దేవా, కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే రేపు ఉదయకాల లైవ్లో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you.